శ్రీపాదరావు సేవలు చిరస్మరణీయమని కాంగ్రెస్ జిల్లా సెక్రటరీ కనకరాజు అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ జిల్లా సెక్రటరీ కనకరాజు భీమరాజు ఆధ్వర్యంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆదేశాల మేరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్ దుద్దిల్ల శ్రీపాదరావు ఎనభై ఎనిమిదవ జయంతి వేడుకలను కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి భీమరాజు కనకరాజు మాట్లాడుతూ శ్రీపాదరావు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో స్పీకర్ గా పనిచేసి రాష్ట్ర అభివృద్ధికి ఎనలేని కృషి చేశారని, తెలంగాణ రాష్ట్రంలో ప్రాజెక్టును నెలకొల్పడంలో ప్రధాన పాత్ర పోషించారని, ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా అన్నారు. ఆయన స్ఫూర్తితోటే వారి కుమారుడైన దుద్దిల్ల శ్రీధర్ బాబు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతున్నాడని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో రామన్నపేట గ్రామ మాజీ ఉప సర్పంచ్ ఇప్పటి నారాయణ, నాయకులు కిషన్, మహిపాల్ రెడ్డి, రామిడి నరేష్, భీమరాజు, ఆనందం రాజయ్య, బొడ్డు రాజయ్య, చెన్నవేణి రవి, నాయని గంగాధర్, మెరుగు అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ స్వర్గీయ శ్రీపాదరావు గారైనటువంటి మన మాజీ స్పీకర్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అసెంబ్లీ స్పీకర్గా చేసినటువంటి శ్రీపాదరావు గారి జయంతి ఉత్సవాలు వేములవాడ నియోజకవర్గంలోని చందుర్తి మండలంలోని రామన్నపేట గ్రామంలో గౌరవ ఈ ప్రాంత ముద్దుబిడ్డ ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి ఆదేశాల ఆదేశాల అనుసారము చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలోని మా గ్రామస్తుల అందరి మధ్యరంలో, అన్నదమ్ముల అక్కచెల్లెళ్ళ అందరి మధ్యరంలో కేక్ కట్ చేసి పండ్ల పంపిణీ చేసుకోవడం జరిగింది. వారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు, ఎంతో సేవలు చేశారు. వారి సేవలను గుర్తించుకుంటూ ఈరోజు వారికి పూలమాలతో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారి బాటలోనే ఇప్పుడు మన రాష్ట్ర మంత్రివర్యులు మన గౌరవ దుద్దిల్ల శ్రీపాదరావు శ్రీధర్ బాబు గారు శ్రీపాదరావు గారి అడుగుజాడల్లో నడుచుకుంటూ ఈ రాష్ట్రానికి, ఈ జిల్లాకు ఎనలేని సేవలు చేస్తున్నారు. వారి అడుగుజాడల్లోనే మేము కూడా నడుచుకుంటూ వారిని స్ఫూర్తికి తీసుకుంటూ వారు చూపిన అభివృద్ధిలో మేము నడుచుకుంటామని తెలియజేస్తూ శ్రీపాదరావు గారి శ్రీపాదరావు గారి ఆశయాలను కొనసాగిస్తూ మా రామన్నపేట గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసుకుంటామని ఈ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.